అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G V life style. ఈరోజు నా ఈ వీడియో ద్వారా ఈ గాడిద కథ చదివితే, అదే వింటే మన ఆలోచన తీరే మారిపోతుంది. కొన్నిసార్లు జీవితంలో చేయని తప్పుకు కూడా నిందలు మోయాల్సి వస్తుంది. దీంతో మనకు తెలియకుండానే కుంగిపోతుంటాం. జీవితంలో నైరాశ్యానికి గురవుతుంటాం. అయితే ఎంతటి నిందలు మనపై పడ్డా ఆ నిందలను ఆయుధాలుగా మార్చుకొని ఎదగవచ్చు. ఇందుకు నిదర్శనమే ఈ గాడిద కథ. ఇంతకీ ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ గాడిద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ పొరపాటున ఎండిపోయిన ఓ లోతైన బావిలో పడుతుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోతుంది. దీంతో మౌనంగా గంటల తరబడి బావిలోనే ఉంటుంది. అయితే రైతు ఆ గాడిదను బయటకు తీసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా గాడిదను పైకి తీసుకురాలేకపోయాడు. దీంతో చేసేదేం లేక గాడిదను అక్కడే వదిలేస్తాడు. గాడిద ఎలాగో ముసలిదయింది, దాంతో పనేం లేదని నిర్ణయించుకున్నాడు. అలాగే బావి కూడా నీరు లేక ఎండిపోయిందని, ఇక ఆ బావితో ఉపయోగం లేదని ఓ నిర్ణయానికి వస్తాడు. గాడిదను కాపాడడం కోసం చేసే ప్రయత్నం విఫలమని అనుకొని ఆ బావిని మట్టితో కప్పేసి గాడిదను అందులోనే పాతిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అక్కడే ఉన్న కొంతమంది సహాయంతో బావిలోకి మట్టి పోయడం ప్రారంభిస్తాడు. మొదట గాడిద భయంతో అరుస్తుంది. ఏం చెయ్యాలో తెలియక భయపడుతుంది. అయితే కాసేపటికే గాడిద అరుపులు ఆగిపోతాయి. గాడిద చనిపోయిందనుకున్న రైతు బావిలోకి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. గాడిద తనపై పడుతున్న మట్టిని నేర్పుగా కుదుపుకొని దానిపై నడుస్తూ ఎంచక్క బావిపైకి వచ్చేస్తుంది. అలా మట్టి వేస్తున్న కొద్దీ నెమ్మదిగా పైకి ఎక్కిన గాడిద చివరికి అందరి ముందు బయటకు వచ్చి మట్టిని దులిపేసుకొని నవ్వుతూ వెళ్ళిపోతుంది. ఈ కథ నుంచి మనకు సందేశం ఏంటి తెలుసండి? వినడానికి కథలాగే ఉన్నా ఇందులో ఎంతో నీతి దాగి ఉంది. మన జీవితానికి అన్వయించుకోవాలనే అన్వయించుకోవాలి కానీ పెద్ద పెద్ద మోటివేషన్ స్పీ స్పీచెస్ కూడా పనికిరారు. ఈ కా ఈ గాడిదపై మట్టి వేసినట్టే జీవితంలో మనపై కూడా చాలామంది నిందలు వేస్తుంటారు. జీవితంలో విజయం సాధిస్తున్న మనల్ని కిందికి లాగడానికి ప్రయత్నిస్తుంటారు. అయితే వాటిని పట్టించుకోకుండా దులిపేసుకుంటూ అవకాశాలుగా మార్చుకుంటూ మన లక్ష్యం వైపు అడుగులు వేయాలనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది. జీవితంలో ఎంత లోతుకు కూరుకుపోయినా సరే పైకి రావడానికి అవసరమైన శక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ధైర్యంతో ఒక్కో అడుగు వేస్తూ జీవితంలోకి పైకి రావచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది కదా. మీకు ఎలా అనిపించిందో please comment. Thank you for watching this video. Thank you.